హలో ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే అయిజ సంతకైతే రావడం జరిగింది. పొద్దు పొద్దుగాలనే వచ్చేసాము ఈరోజు ఎద్దులు దింపేటప్పుడు వీడియోలు తీద్దామని. మనకి ఇక్కడైతే ఎద్దులలో భారీ సైజు కోడ అయితే రావడం జరిగింది. అది అక్కడ దింపుతున్నారుగా, అదే భారీ సైజుగా ఉంది. దాని పక్కలో ఉండేది కిలేర్ జాతికి సంబంధించినదండి. అటు పక్క ఉండేది హెవీ బాడీ సైజుతో ఉంది. ఇది ఒంగోలు కోడె కిలేర్ జాతికి సంబంధించిన ఎద్దుతోటి కాంబినేషన్ అయ్యి వచ్చాయి రెండు సంతకి ఈరోజు అయితే. సేద్యపు ఎద్దులు, ఇలాంటి భారీ సైజు కోడెలు, కిలేర్ జాతికి సంబంధించిన ఎద్దులు అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్ ప్రతి వారం జరిగే అయిజ మార్కెట్కి. మీరు ఇక్కడ చూస్తున్న కోడిదూడలు వచ్చేసి 6 6 పళ్ళల్లో ఉన్నాయంట ఫ్రెండ్స్. సేద్యానికి అయితే మంచిగా ఉన్నాయి ఇవి. ఎవరికైనా చిన్నకారు రైతులకి పెట్టుకోవడానికి బాగుంటాయి, చాలా బాగున్నాయి దూడలు అయితే. మనం ఇంకా అటు వెళ్ళి చూద్దాం రండి. అక్కడ కూడా మంచిగా సేద్యపు ఎద్దులు అయితే వచ్చాయి ఈరోజు. మీరు ఇక్కడ చూస్తున్న సేద్యపు ఎద్దులు వచ్చేసి ఈరోజు కర్ణాటక సైడ్ నుంచి రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, రైతుకి ఎంత ప్రేమ ఉంటే దానికి చెండుతాళ్ళు అని వేసుకొని వచ్చాడు. మంచిగా పనకుచ్చులు. ఇలాంటి ఎద్దులని మనం ఇలా సంతకు వచ్చినప్పుడే చూస్తాం ఫ్రెండ్స్. ఇక్కడ కనపడే కోడిదూడ వచ్చేసి ఇంకా పనులు వేయలేదంట. ఈరోజు సంతకైతే రావడం జరిగింది. అటు పక్క వచ్చిన ఎద్దులైతే అక్కడ ఆటోలో 3 సేద్యపు ఎద్దులు, ఒకటి వేరే జాతికి సంబంధించిన ఎద్దు అయితే రావడం జరిగింది మన అయిజ సంతకి ఈరోజు. దాన్ని వెళ్ళి చూద్దాం రండి ఫ్రెండ్స్. నేను చెప్పాగా ఫ్రెండ్స్, వేరే జాతికి సంబంధించిన ఎద్దు మన అయిజ మార్కెట్కి అయితే ఈరోజు రావడం జరిగింది. నాకైతే తెలియదు ఇది ఏ జాతికి సంబంధించిన ఎద్దు అయ్యి. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. భారీ సైజుగా ఉంది ఇది కూడా ఎద్దు.
సేద్యపు ఎద్దులు అయితే ఆయన రైతు దింపుతున్నాడు. వెనకాల ఉన్నాయి అక్కడ సేద్యపు ఎద్దులు కూడా భారీ సైజుగానే ఉన్నాయి అవి. ఇవే ఫ్రెండ్స్, మీరు చూస్తున్న సేద్యపు ఎద్దులు అయితే చాలా ముద్దుగా ఉన్నాయి రెండు. ఇవి కొద్దిగా వయసు అయినట్టు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి అయితే సేద్యపు ఎద్దులు. ఇక్కడే బేరం అయితే జరుగుతున్నట్టుంది, రైతులు అయితే చూస్తున్నారు. అయిజ మార్కెట్ చాలా రేజుగా జరుగుతుంది. అలా చూడండి ఫ్రెండ్స్ అయితే ఎలా ఉందో.